గోకులంలోని ఒక ఆమె బావి దగ్గరికి నీళ్ళకి వెళ్ళిందంట. వెళ్ళి కుండ నిండా నీళ్ళు తోడుకొని చూస్తుంది. అంటే ఆ కుండని ఎత్తేవాళ్ళు ఎవరూ లేరు. ఆ దారిని ఆ కృష్ణుడు వెళ్ళిపోతుంటే, ఏమయ్యా కన్నయ్య, ఈ కుండ ఎత్తవయ్యా నెత్తికి అని అడిగిందంట. కానీ ఆ కృష్ణుడు వెళ్ళలేదు కదా, ఆ కుండ ఎత్తలేదు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అప్పుడు ఈమె ఆ కుండని ఏదో ఒక రకంగా పైకి ఎత్తి ఆ కుండని నెత్తి మీద పెట్టుకొని ఆ నీళ్ళు తీసుకొచ్చింది. తీసుకొస్తే గోకులానికి అప్పుడు అక్కడ ఆ కృష్ణయ్య అక్కడుండి, ఏమ్మా నేను నీ నెత్తి మీద ఉన్న కుండను దించనా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే, ఏంటయ్యా కన్నయ్య, నేను అక్కడ బావి దగ్గర ఈ కుండను ఎత్తమంటే ఎత్తకుండా చూసుకుంటూ వచ్చేసావు, ఇప్పుడు నెత్తి మీద ఉన్న కుండని దించమని అడుగుతున్నావేంటి కన్నయ్య అని అడిగిందంట అమాయకంగా. ఆ కృష్ణుడు నవ్వుకుంటూ, అమ్మా నేను నెత్తి మీద బరువులు ఎత్తేవాడినైతే కాదు, నెత్తి మీద బరువు ఉంటే దించేవాడినే అని చెప్పేసి అన్నాడంట. అప్పుడు ఆమెకి అర్థమైంది ఏంటి, ఎప్పటికైనా సరే మనం నమ్మకంతో భక్తితోటి గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా, భజనలు చేసినా చెయ్యకపోయినా, ఏదైనా సరే మన నిర్మలమైన మనసుతోటి భక్తి శ్రద్ధలతోటి ఆ భగవంతుడి మీద మనసు పెట్టి ఉన్నామంటే ఎక్కడైనా గుండెల్లో గూడు కట్టుకొని ఉంటానే ఉంటాడు ఆ దేవుడు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటి? ఓకేనా ఫ్రెండ్స్, ఈ Palleturu Laxmi చెప్పే ఈ చిన్న కథని కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.